బీరు ప్రియులకు శుభవార్త అందిస్తోంది ఏపీ ప్రభుత్వం. ఎండాకాలం సమీపిస్తున్న తరుణంలో ఉదయం అంతా పనిచేసి సాయంత్రం కాగానే నోట్లో కాస్త బీరు పోసుకుందాం అనుకునే వాళ్లకు తీయటి కబురు చెప్పింది ఏపీ సర్కార్. మందుబాబులకు జోష్నిచ్చేలా రాష్ట్రంలో cheap liquor తరహాలో Cheap beer అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుత ధరలతో పోలిస్తే దాదాపు ముప్పై నుంచి నలభై రూపాయల తక్కువకే కొత్త బ్రాండ్ను మార్కెట్లోకి ప్రవేశపెట్టారు. సోమవారం నుంచి ఈ బ్రాండ్ షాపుల్లోకి వచ్చేస్తోంది. బీర్లలో స్ట్రాంగ్, లైట్ అని రెండు రకాలుంటాయి. ప్రస్తుతం స్ట్రాంగ్ బీరు నూట ముప్పై రూపాయల వరకు, లైట్ బీర్ నూట పది రూపాయల వరకు ఉంది. కొన్ని బ్రాండ్లు లైట్ బీర్ను వంద రూపాయలకే విక్రయిస్తున్నాయి. కాగా నెల్లూరులో కొత్తగా ఏర్పాటు చేసిన ఒక బ్రేవరీ ఆరు వందల యాభై ఎంఎల్ సీసా లైట్ బీర్ను కేవలం డెబ్బై రూపాయల ఎంఆర్పీతో మార్కెట్లోకి విడుదల చేసింది. ఐదు శాతం ఆల్కహాల్తో ఈ బ్రాండ్ను తయారు చేస్తున్నారు. రాష్ట్రంలో విక్రయించే మద్యంలో లిక్కర్లో నలభై రెండు శాతం, బీరులో ఐదు నుంచి ఏడు శాతం ఆల్కహాల్ ఉంటుంది. అయితే ఈ పరిణామం మద్యం విక్రయాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని ఎక్సైజ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో వివిధ రకాల పన్నులతో మద్యం ధరలు ఎక్కువ స్థాయిలో ఉన్నాయి. దీంతో మద్యం ధరల పెంపునకు ప్రభుత్వం కూడా సాహసం చేయటం లేదు. సుదీర్ఘ కాలం తర్వాత గత ఏడాది జరిగిన ధరల సవరణలో కూడా చీప్ లిక్కర్కు మినహాయింపునిచ్చింది. దీంతో cheap liquor విక్రయాలు ఏడాదిలో నలభై మూడు శాతం పెరిగాయి. ఈ తరుణంలో బీరు కూడా తక్కువ ధరకు మార్కెట్లోకి రావడంతో విక్రయాలు పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ బీరు ధర బీరు ప్రియులను ఎంతగానో ఆకర్షించే అవకాశం ఉందని, వచ్చే వేసవిలో వీటి వినియోగం కూడా ఎక్కువగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు ఎక్సైజ్ అధికారులు.